అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. మతమా జీవితమా? మనిషికి ఏది ముఖ్యం? పైవాళ్ళ ఆజ్ఞను మన్నిస్తే మతం పోతుంది, మన్నించకుంటే కొలువు పోతుంది. ఏం చేయాలి? దేశం దాటి మ్లేచ్ఛ భూమిలో అడుగు పెట్టరాదని మతం చెబుతుంది, అడుగు పెట్టి తీరాలని సర్కారు చెబుతుంది. ఏమిటి దారి? ఈ ప్రశ్న ఈరోజు మనకెవరైనా వేస్తే పక్కున నవ్వుతాం. ఇందులో బుర్ర బద్దలు కొట్టుకోవలసింది ఏముంది? వీలు పడనప్పుడు మతాచారాన్ని పట్టుకు వేలాడి వేలాడడం ఎందుకు? వెసులుబాటును బట్టే దాన్ని జరుగుబాటు. అవసరానికి తగ్గట్టు ఆచారాన్ని సర్దుకుపోవాలి. కాదని మొండికి పడటం మూర్ఖత్వం అని తడుముకోకుండా తేల్చేస్తాం. మనకున్న తెలివితేటలు మన పూర్వీకులకు లేవు. ఒకటి రెండు శతాబ్దాల కిందట పరిస్థితులు వేరు. మతాచారాలు, కులపు కట్టుబాట్లు అప్పుడు మహాకరుకు. వాటిని అతిక్రమించిన వారికి పుట్టగతులుండవు. సాటివారిలో మంచినీళ్లు పుట్టవు. పట్టాల మీద నడిచే సరికొత్త పొగ పొగబండ్లను చూసి ఔరా కలిమహిమ అని అందరూ ముక్కున వేలు వేసుకుంటున్న సమయం అది. రైలు పెట్టెలో నానా కులాల వారి సరసన కూచుంటే మైలపడతాము కనుక, వేళకు మడికి అనుష్ఠానానికి వీలుండదు కనుక ఎంత దూరమైనా నడిచే పోతాము తప్ప మ్లేచ్చుల బండిలో ఎక్కేది లేదని ఆచారవంతులు భీష్మించిన రోజులు అవి. మడి ఆచారము కుదరవు, అన్ని కులాల వారిని ఒకే దగ్గర వేసి పడేస్తారు అన్న అభ్యంతరంతోటే కొత్తగా వెలిసిన ఆసుపత్రులలో ప్రాణం పోయినా సరే చేరేది లేదని నిష్ఠాపరులు నిశ్చయించుకున్న కాలమది. ఆఖరికి ఖైదీలోనే నేరగాడు సైతం కులాచారము వీడక వంట తానే వండుకోవడం తప్ అప్పటి రివాజు. ఖైదీలందరికీ కలిసి ఒక బ్రాహ్మణుడి చేత భోజనం వడ్డించాలని సర్కారు నిర్ణయిస్తే వేరే శాఖవాడు వండితే మాకు పనికిరాదని పెద్ద ఎత్తున ప్రతిఘటన వచ్చిన కాలం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈనాడు మనకు నవ్వులాటగా కనిపించిన కర్కశపు కట్టుబాట్లను అతిక్రమించటానికి ఆ రోజుల్లో ఎంతటి వారికి దమ్ములుండేవి కావు. మిగతా అన్ని రంగాల వారిలాగా సైనికులకు ఆచారాలు జవదాటరానివి. అదే ఒక్కోసారి వారి ప్రాణం మీదికి తెచ్చింది. sipayila tirgubatu పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఏడులో జరిగిందని, ఆవు పంది కొవ్వులు పూసిన తూటాలే దానికి మూల కారణమని సాధారణంగా జనము అనుకుంటారు. నిజానికి సైనికుల్లో తిరుగుబాటు అంతకు అర్ధ శతాబ్దం ముందు నుంచి మొదలయ్యాయి, ఇంచుమించుగా అలాంటి కారణాలతోనే.
భారత సిపాయిలకు చెప్పాలంటే సవ్వా లక్ష బాధలున్నాయి. కంపెనీ దొరలకు ఇండియా సామ్రాజ్యాన్ని జయించి పెట్టింది వారు. అవసరం తీరి కుదటపడ్డాక కూరలో కరివేపాకుల కంపెనీ తీసి అవతల పారేసింది వారిని. దక్షిణాదిన కంపెనీ తన ఉనికి కోసం ఫ్రెంచి శత్రువులతో, దక్కన్ ప్రభువులతో పండ్ల పళ్ళు బిగువున పోరాడిన కాలములో భారత సిపాయిలను చాలా బాగా చూసుకునేవారు. యూరోపియన్, ఇండియన్ దళాలకు కమాండర్ల స్థాయి వరకు భారతీయులను ఎదగనిచ్చేవారు. సిపాయిలకు జీతభత్యాలు అప్పట్లో బాగా ఇచ్చేవారు. క్రమంగా దేశాన్ని కబళించాక, సీమ నుంచి తెల్ల సైనికులు హెచ్చు సంఖ్యలో వచ్చి చేరాక సిపాయిల పరిస్థితి నానాటికి దుర్భరమైంది. వారికి ప్రమోషన్ అవకాశాలు ముసుకుపోయాయి. నవాబుల కింద హిందూ రాజ్యాలలోనూ ఒకప్పుడు గొప్ప హోదాలో గౌరవంగా వెలిగిన కులీన కులీన సేనానులను కూడా కంపెనీ కొలువులో అనుక్షణము అవమానాల నడుమ బతకవలసి వచ్చింది. చీటికి మాటికి కుళ్ళబొడిచే తిట్లు, దెబ్బలు, క్రూరమైన శిక్షలతో దేశీయ సైనికులు నరకయాతన పడసాగారు. అవమాన అవమానాలన్నిటినీ దిగమింగేది పొట్టకూటి కొరకే. కాగా జీతాల దగ్గర తెల్లతోలు వారికే పెద్దపీట. సాధారణ సిపాయికి నెల జీతం ఏడు రూపాయలు. అందులో మూడున్నర తిండికి, రెండు రెండున్నర ఇతర ఖర్చులకు పోతే మిగిలేది రూపాయిన్నర లోపు. ఇచ్చే ముష్టి జీతంతోనే యూనిఫామ్ని కొనుక్కోవాలి. తిండి తిప్పులు సొంత ఖర్చుతో చూసుకోవాలి. అందులో నుంచే పైనుండే సార్జెంట్లకు లంచాలు పెట్టాలి. గుర్రాన్ని, దాని దాణాను కూడా అశ్వికదళము రౌతు సొంతంగానే సమకూర్చుకోవాలి. చాలీ చాలని జీతంతో ఎలా బతికేది? ఇంటికేమి పంపేది? కాలం గడిచే కొద్దీ జీతాలు భత్యాలు పెరగాల్సింది పోయి ఉన్న భత్యాలకే అంటకత్తెరలా వేసేవారు. గతంలో పరాయి రాజ్యాల మీద కంపెనీ సేనలను దండెత్తించినప్పుడు సిపాయిలకు అదనపు భత్యాలను చెల్లించేవారు. అడ్డగోలు కబ్జాల వల్ల క్రమేణా అవి కూడా కంపెనీ రాజ్యాలే అయిపోవడంతో అక్కడికి తరలించినప్పుడు ఎంత దూరాభారమైన భత్యాలను ఇవ్వటం మానేశారు. దాంతో దేశం కాని దేశంలో తిండికి తిప్పలకు నానా అవస్థ. ఉక్కులాంటి మనిషిని కూడా కుంగదీయటానికి ఈ సమస్యలే చాలు. కాగా వీటన్నింటికీ మించినది మతపరమైన సతాయింపు. చీటికి మాటికి సువ్వర్ గివ్వరని తిట్టి కొట్టి వేధించి సైన్యాధికారులే పెద్ద బెడదనుకుంటే వారిని తలదన్నింది మత ప్రచారకుల బాధ.
మీ మతం చాలా చెడ్డది, దాన్ని వదిలేసి మా మతం పుచ్చుకోండి. పాపాలకు పరిహారంగా తనను తాను త్యాగము చేసుకున్న యేసుక్రీస్తును శరణు వేడితే పరలోకములో మీకు స్వర్గప్రాప్తి, ఈ లోకములో ప్రమోషన్ ప్రాప్తి, మా అనుగ్రహ ప్రాప్తి అని అనుదినము ప్రచారం చేసేది బయటి మిషనరీ అయితే ఎలాగో తట్టుకోవచ్చు. కానీ నిత్యం తాము సేవించి ఆజ్ఞలను పాలించాల్సిన సైన్యాధికారులే పేరెడ్లలోనూ బారాక్స్లోనూ మతబోధ చేసి మతం మారమని వెంటపడితే, మారని వారిని శతవిధాలా సతాయిస్తుంటే సిపాయిలకు ఎంత కష్టం. నయాన భయాన ఎన్ని విధాల ప్రయత్నించినా హిందూ ముసల్మాన్ సిపాయిల్లో ఎవరో తప్ప మతం మారకపోయేసరికి కక్షగట్టి వారి మతాచారాలను చెడగొట్టబోనారా అన్నట్టు కంపెనీ దొరలు నడమంత్రపు నిర్బంధాలను తెచ్చారు. వీటి వల్ల సిపాయిల మత విశ్వాసాలకు పద్దెనిమిది వందల ఆరులోనే మొదటి దెబ్బ తగిలింది. సైనికులు రణరంగములోనే కాక బయట కూడా చురుకుగా నుదురుగా కనిపించాలని మద్రాస్ ప్రెసిడెన్సీ ఆసాములకు బుద్ధి పుట్టిందట. దాంతో సిపాయిలెవ్వరూ నుదుట బొట్టు పెట్టుకోరాదని, గడ్డాలు పెంచరాదని, కొద్దిపాటి మీసాలే ఉంచుకోవాలని, పాత తలపాగాలు తీసేసి తోలుకుచ్చు ఉన్న కొత్త రకం టోపీలు ధరించాలని ఆర్డర్ వేశారు. బొట్టు హిందువుల చిహ్నం, గడ్డం పెంచటం మహమ్మదీయుల ఆచారం. తమ మతాన్ని చెడగొట్టటానికే వాటిని నిషేధించారని సిపాయిలు సహజంగానే తలచారు. దీనికి తోడు కొత్త టోపీలకు పెట్టే తోలుకుచ్చు పందుల ఆవుల తోళ్లతో చేసినవని వదంతి ప్రబలింది. వాటిని వాడితే మతం మైలబడ్డట్టే, ఇక తమ వాళ్లే తమని దగ్గరికి రానివ్వరు. ఆ భయముతో వేలూరు కోటలో సిపాయిలు తిరగబడ్డారు. బ్రిటిష్ అధికారులు అలజడిని అణిచి విప్లవ నాయకులను కొరడాలతో కొట్టి పరిస్థితిని ఎలాగో అదుపు చేశారు. రెండెండల్లో రెండు నెలలు తిరగకుండా పద్దెనిమిది వందల ఆరు జూలై పదిన మళ్లీ తిరుగుబాటు. మధ్యరాత్రి వేళ సిపాయిలు విజృంభించి కావిలి వారిని నరికేసి అధికారులను కాల్చేసి మైసూరు ప్రభుత్వపు వ్యాఘ్రధ్వజాన్ని కోట బురుజులపై ఎగరవేశారు. ఆ సంగతి ఆర్కాట్లో ఉన్న సైన్యాధికారులకు తెలియగానే బలగాలను ఉరికించి వేలూరు కోటను చుట్టుముట్టించి సిపాయిలను వందల సంఖ్యలో ఊచకోత కోసి తిరుగుబాటును ఉక్కుపాదముతో అణిచివేశారు.
అలజడైతే అణిగింది కానీ సిపాయిల మనసుల్లో అది రేపిన తుఫాను సమసిపోలేదు. అంతకంతకు ఉధృతమైంది. పద్దెనిమిది వందల ఆరులో మద్రాసు సైన్యంలో లాగే పద్దెనిమిది వందల ఇరవైలో బెంగాల్ సైన్యం తిరగబడింది. భారత సిపాయిల్లో ఎక్కువ మంది రాజపుత్రులు, బ్రాహ్మణులు. సముద్రాన్ని దాటడం వారికి ఆచారం, వారి ఆచారానికి నిషిద్ధం. సేనలో చేర్చుకున్నప్పటి నియమాల ప్రకారం వారు సముద్రం దాటవలసిన పని లేదు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో బర్మాతో యుద్ధం వచ్చింది. సిపాయి పటాలాలను చిట్టా చిట్టగాంగు నుంచి ఓటల్లో ఓడల్లో ఎక్కించి బలవంతంగానైనా బర్మాకు పంపదలచారు. ఆ సంగతి బారక్పూర్ వచ్చేసరికి సిపాయిలకు తెలిసింది. సముద్రం దాటితే కులభ్రష్టులవుతారు కనుక స సమాజం తమను వెలివేస్తుంది కనుక ముందుకు కదిలేది లేదని సిపాయిలు మొరాయించారు. సముద్రం దాటేందుకు ఆచారం అడ్డురాని వారికి కూడా ఆ సమయాన బ్రిటిష్ అధికారుల తీరు ఒళ్ళు మండించింది. మామూలుగా సామాన్లను సిపాయిలే సొంత ఖర్చుతో మోసుకుపోవాలి. దానికి ఎడ్ల బండ్లు కావాలి. బారక్పూర్లో బండ్లకు కరువు వచ్చింది. బండ్ల వాళ్ళు కిరాయిని విపరీతంగా పెంచేశారు. అనుకోని అదనపు ఖర్చును భరించటానికి సిపాయిల దగ్గర డబ్బు లేదు. కాస్త సర్దుబాటు చేయమని అధికారులు వేడుకున్నారు. వారు వినలేదు. మీ పాట్లు మీరు పడండి, మాకు సంబంధం లేదు అన్నారు. దాంతో అందరికీ ఓపిక నశించింది. రెట్టింపు బత్తా ఇవ్వకపోతే రంగూనుకు కాలు కదిపేది లేదని ఖండితంగా చెప్పారు. కమాండింగ్ ఆఫీసర్ ఏకంగా రెజిమెంట్ మొత్తాన్ని డిస్మిస్ చేసి కలకత్తా పోయి సర్వసేనాధిపతితో మాట్లాడి వచ్చాడు. ఈలోపు తిరుగుబాటు మిగతా రెజిమెంట్లకు పాకింది. అధికారులు కలకత్తా నుంచి యూరోపియన్ బలగాలను తెప్పించి పేరడ్ పెట్టి నలభై ఏడవ పటాలం సిపాయిలందరినీ తుపాకులు కింద పెట్టమని ఆజ్ఞాపించారు. సిపాయిలు వినలేదు. తమ వెనుక ఫిరంగి దళము మోహరించి ఉన్న సంగతి వారికి అప్పుడు తెలియదు. కమాండర్ ఫైర్ అని అరిచాడు. తర్వాత ఏమి జరిగింది? గ్లాస్గో హెరాల్డ్ పత్రిక పద్దెనిమిది వందల ఇరవై ఐదు నవంబర్ మూడు సంచికలో ఇలా వర్ణించింది. సుమారు నాలుగు వందల పది మంది ఎదురు తిరిగారు. Sir Edward Paget Sir Edward Paget ఫైరింగ్కు order ఇచ్చాడు. మరుక్షణం ఫిరంగుల గుండ్లు గుత్తుల్లా దూసుకు వెళ్ళి ఆ అభాగ్యులను తాకాయి. వారు ఆయుధాలు పారేసి పరిగెత్తసాగారు. కొంతమంది హుగ్లీ నదిలో దూకి తప్పించుకున్నారు. కొందరిని ఖైదీలుగా పట్టుకున్నారు. అరవై మందికి పైగా అక్కడనే మరణించారు. పట్టుకున్న వారిలో పాతిక మందిని వరకు ఆ మధ్యాహ్నం ఉరితీశారు.
చచ్చిన వారు చావగా, ఖైదీ అయిన ఖైదీలైన వారు కాగా, మిగిలిన వారిని బర్తరఫు చేసి నలభై ఏడవ పదాతి దళం పేరును సైన్యం లిస్టులో నుంచి చెరిపేశారు. కానీ నాటి దారుణ మారణకాండ జ్ఞాపకాలను సిపాయిల ఎదలో నుంచి చెరిపేయలేకపోయారు. భారత సైనికులు నాడు రగిలిన క్రోధాగ్ని ఎంత తీవ్రమైనదో దశాబ్దాల తరబడి అది వారి హృదయాలను నిశ్శబ్దంగా ఎలా దహించిందో కలకత్తా పత్రిక ఇంగ్లీష్ మ్యాన్ పద్దెనిమిది వందల యాభై ఏడు మే ముప్పైన ప్రచురించిన ఈ క్రింది వార్తను చూస్తే అర్థమవుతుంది. బారక్పూర్లో పద్దెనిమిది వందల ఇరవై ఐదు తిరుగుబాటు జరిగాక దానికి సూత్రధారి అయిన ఇరవై ఏడవ దేశీయ పటాలం బ్రాహ్మణుణ్ణి చెరువు ఒడ్డున ఉరితీశారు. ఆ స్మారకార్థం అక్కడ నాటిన మొక్క నేటికి పెద్ద మర్రి చెట్టు అయ్యింది. అతన్ని అమరవీరుడిగా తలిచి అతడు రోజూ పూజకు వాడిన పాత్రను రెజిమెంట్ క్వార్టర్ గార్డులో భద్రపరిచి సిపాయిలు వాటిని పవిత్రంగా పూజించసాగారు. రోజు క్వార్టర్ గార్డును కాపలా కాసే సిపాయిలు ఆ స్మృతి చిహ్నాలను అధికారులు కంట పడకుండా కాపాడుతూ పోగా ఇప్పటికీ రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల మంది చేతులు మారాయి. కల్లోలపు కాలాన్ని, తిరుగుబాటు ఘటనను, దానికి దానికి పడ్డ భయానక శిక్షను గుర్తు చేస్తూ ఎందరో సిపాయిల హృదయాలను అవి రగిలిస్తున్నాయి. కళ్ళెదుట ఈ సాక్ష్యాలు లేకపోతే అప్పుడు జరిగిన వాటిని కట్టు కథలు అనుకునే వాళ్ళమే. అంటూ సొంటూ పాటించే హిందువులే కాదు, మహమ్మదీయ సిపాయిలు కూడా తెల్లవారి చేతుల్లో మత దుర్వి దుర్విచక్షణకు దారుణంగా గురి అయ్యారు. గడ్డాలు పీకేయాలని చూడటమే కాదు, ముస్లిములు పవిత్రంగా తలిచే మత సాంప్రదాయాలను కూడా కంపెనీ దొరలు మన్నించలేదు. దానివల్ల ముసల్మాన్లకు ఎంత మనస్తాపం కలిగి ఎలాంటి పర్యవసానాలకు దారి తీసిందనడానికి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు రెండేళ్ల ముందు మన సికింద్రాబాద్ బోలారంలో జరిగిన దుర్ఘటన ఒక మచ్చు తునక. పద్దెనిమిది వందల యాభై ఐదులో మోహరం పండుగ సెప్టెంబర్ ఇరవై మూడు ఆదివారం నాడు వచ్చింది. ఆదివారాలు క్రైస్తవులు చేసుకునే సబ్బత్కు అసౌకర్యం కలగరాదు కనుక ముందు రోజు అర్ధరాత్రి నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు ఊరేగింపులు కానీ వాయిద్యాలు కానీ ఎక్కడా అనుమతించబడవు అని కంటోన్మెంట్ అధికారి కల్నల్ మెకంజీ ఉత్తర్వులు జారీ చేశాడు. ఊరేగింపు లేకుండా మోహరం ఎలా? ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాన్ని కాదంటే ఎలా అని ముస్లిములు ఆగ్రహించారు. ఉత్తర్వులను బేఖాతరు చేసి అశ్విక దళానికి చెందిన ముస్లిం రౌతులు పట్టుబట్టి ఆదివారం సాయంత్రం ఊరేగింపు తీశారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘించి బోలారంలో బ్రిగేడియర్ బంగ్లా మీదుగా వెళ్ళారు.
ఆ సమయానికి మెకంజీ మెకంజీ లాన్లో కూర్చొని మహిళలతో ముచ్చటిస్తున్నాడు. మేళతాళాలతో ఆర్భాటంగా సాగుతున్న ఊరేగింపును చూసి ఆయనకు పట్టరాని కోపం వచ్చింది. సర్రున బయటకు వెళ్ళి గర్జించాడు. పొమ్మన్నా పోకపోయేసరికి ఊరేగింపు ముందు కట్టిన రెండు జెండాలను పీకేశాడు. ఆ గొడవలో ఊరేగింపు చెదిరిపోయింది. కాసేపటికి ముస్లిం రౌతులు మంది మార్బలాన్ని సమీకరించి మళ్ళీ వచ్చి మెకంజీ మీద, దారిన పోయే తెల్లదొరల మీద, మహిళల మీద తల్వార్లతో దాడి చేశారు. అది పెద్ద అల్లరైపోయింది. సిపాయిలే బ్రిగేడియర్ మీద ప్రత్యామ్నాయం చేయటం దేశాన్ని సిపాయిలే బ్రిగేడియర్ మీద హత్యాయత్నం చేయటం దేశాన్ని పెద్ద కుదుపు కుదిపింది. యథావిధిగా ఎంక్వైరీ జరిగింది. మేము సర్కారు సేవకులమే, సర్కారు కోసం ప్రాణమైనా ఇస్తాం, కానీ సర్కారు కంటే, మా ప్రాణాల కంటే మా మతం మాకు ముఖ్యం. దానికి అవమానం జరిగితే సహించం. బ్రిగేడియర్పై చర్య తీసుకునే దాకా ఆయుధాలను దించం అని ముస్లిం రౌతులు కర్నల్ కార్పెంటర్కు చెప్పారు. కంపెనీ సర్కారు వారు షరా మామూలే, బ్రిగేడియర్ కొంచెం తొందరపడ్డాడని విసుక్కున్నారు. తిరుగుబాటు లేచిన మూడవ అశ్వక దళములోని వారందరినీ హిందువులతో సహా బర్తరఫ్ చేశారు. ఇలాంటి ఘటనలు దేశంలో ఇంకా అనేకం జరిగాయి. తమ భుజబలముతో దేశాన్ని ఆక్రమించిన విదేశీ సర్కారు తమను మతభ్రష్టులను, కులభ్రష్టులను చేయటానికి కంకణము కట్టుకున్నదన్న అభిప్రాయం సైనిక శ్రేణుల్లో పాతుకుపోయింది. తరతర తరతరాలుగా వస్తున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థలను విదేశీయులు యథేచ్ఛగా విచ్ఛిన్నం చేసి మతాన్ని, సాంప్రదాయాన్ని కాళ్లతో తొక్కేస్తూ రాజులను, పేదలను కూడా అష్టకష్టాల పాలు చేస్తూ పోవడంతో వీటన్నిటి ప్రభావం సమాజంలోని అన్ని వర్గాల మీద పడింది. ఏదో ఒకటి చేయాలన్న తపన అందరిలోనూ కలిగింది. ఏమిటి, ఎప్పుడు, ఎలా అన్నవైతే తెలియదు కానీ ఏదో జరగబోతుందన్న భావన సర్వత్రా ప్రబలింది. పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం జరిగి నూరేళ్లు నిండడంతో తెల్లవాడి పెత్తనానికి నూరేళ్లు నిండుతాయి, విదేశీ పీడ విరగడ అవుతుంది అన్న జోస్యాలు జోర జోరందుకున్నాయి. ఎవరు మొదలుపెట్టారు, ఎందుకు తలపెట్టారో తెలియదు. అంతరార్థం అసలే తెలియదు. దేశం నాలుగు చెరుగుల ఎర్ర కమలాలను కమలపు విత్తులను, చపాతీలను ఒకరికొకరు పంచుకోవటం, అందుకున్న వారు నర్మగర్భంగా తలదాటించి తల తాటించి తాము సైతం వేరొకరికి అవే ప్రసాదాలను బట్వాడా చేయటం ముమ్మరమైంది. పుట్టెడు దిగులు, పుట్టెడు ఆశ కలగలిపి ఇతమిద్ధంగా ఫలానా అని చెప్పలేని ఉద్రిక్త ఉద్రిక్తత, ఉత్కంఠ అందరిలోనూ తొణికిసలాడుతూ ఉండగా ఎదురు చూసిన పద్దెనిమిది వందల యాభై ఏడు రానే వచ్చింది. సెగలు కక్కుతున్న అగ్ని పర్వతం బద్దలయ్యే తరుణం అనుకున్న దానికంటే త్వరగానే తోసుకు వచ్చింది. ఆ తరువాత ఏం జరిగింది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.